ఇప్పుడు
We miss you Venkatanna. ఆది సినిమా నుంచి మీరు పెద్ద ఎత్తున పేరుగాంచి ఈ రోజున మీరు మమ్మల్ని వదిలిపోయినందుకు చాలా బాధాకరంగా ఉంది. Pratibha cooperative society chairman Ambala Sammaiah గారు మీ పరిచయాన్ని కొంచెం తెలియజేస్తారని నేను అన్న చెప్పన్నా.
అడ్డగుట్ట పుట్టిన దగ్గర నుంచి 1979 నుండి నా పేరు Ambala Sammaiah, Pratibha cooperative society చైర్మన్గా ఉన్నాను. నిజంగా fish venkatesh కళాకారుడు, సినీ కళాకారుడు, మరి చాలా మరి ఇండియాలో మరి విలన్గా మంచి నటనలో మంచి పాత్ర పోషించి వినలేని పేరు సంపాదించాడు. అడ్డగుట్టలో మాకు ఆయన బాల్యం నుంచి నాకు మిత్రుడు. మా అడ్డగుట్టలో అందరి పరిచయం లేని వ్యక్తి లేరు ఆయనకి. నిజంగా అడ్డగుట్టకు కూడా సేవ చేసి అడ్డగుట్ట పోరాటంలో కూడా ఆయన బాల్య మిత్రుల నుంచి పోరాటంలో పాల్గొన్నాడు. కాబట్టి నిజంగా అడ్డగుట్ట ప్రజలు, మా కోఆపరేటివ్ సొసైటీ ప్రజలు కూడా నిన్ను ఎప్పుడూ మర్చిపోరు. మా సొసైటీ సభ్యులు కూడా నీకు నివాళులు అర్పిస్తున్నాం. మా యొక్క కోఆపరేటివ్ సొసైటీ తరఫున కూడా నువ్వు నీ యొక్క కళ కానీ, నీ యొక్క పేరు ప్రఖ్యాతులు కానీ, నీ యొక్క కళారంగంలో మంచి పేరు, మర్చిపోరు పేరు మీరు సంపాదించారు. కాబట్టి నిజంగా మీకు నివాళులు అర్పిస్తున్నాం. మా కోఆపరేటివ్ సొసైటీ తరఫున కానీ, మా అడ్డగుట్ట ప్రజల నుంచి కానీ, వెంకట్ నగర్, శాస్త్రనగర్, లాలగూడ, అలాగే మెట్టుగూడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ముందు వేలాది మంది మరి నీ యొక్క యాత్రకు ఇక్కడ వచ్చి మరి నివాళులు అర్పించారు. వారి అందరికీ కూడా నిజంగా సేవాభివందనాలు. ముఖ్యంగా మా కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ పి పాత రమేష్ గారు కూడా మా ఇక్కడ దీనికి అటెండ్ అయ్యారు. మరి అలాగే మా సొసైటీ సభ్యులు కూడా అందరూ అటెండ్ అయ్యారు. వారి అందరికీ చాలా ధన్యవాదాలు. మరి ఇంత పెద్ద మంచి కళాకారుణ్ణి మేము మా సొసైటీ మేము కోల్పోయినందుకు మేము చాలా బాధపడుతున్నాం. అడ్డగుట్ట ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు.